వన్ నేషన్ వన్ ఎలక్షన్ నిర్వహించాల్సిందే. ఒకే దేశం ఒకే ఎన్నికతోనే దేశం సర్వతో ముఖాభివృద్ధి సాధ్యమన్నారు ఎంపీ Dk. అరుణ. గద్వాల్లోని ఎస్వి ఈవెంట్ హాల్లో బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ Dk. అరుణ, కార్యక్రమ ప్రభారి అహన్యరాజు పాల్గొన్నారు. ఈ సదస్సులో పాల్గొని తమ అభిప్రాయాలను తెలిపారు మేధావులు, ఆయా రంగాల్లో నిష్ణాతులు, వక్తలు. పెద్ద సంఖ్యలో బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు. ఒకే దేశం ఒకే ఎన్నికతో కలిగే లాభాలు, ఉపయోగాలపై వివరించారు వక్తలు. దేశ అభివృద్ధి జరగాలి, ఖర్చులు తగ్గాలి అంటే ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ రావాల్సిందే అన్నారు వక్తలు.
కానీ ఆరోగ్య వ్యవస్థలో కానీ ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ ఈ డబ్బులు ఖర్చు పెట్టుకుంటే మన దేశం అనేది ఈరోజు ఐదో స్థానం నుంచి నాలుగో స్థానానికి వచ్చింది. ప్రపంచ దేశాల్లో మన మన భారతదేశంలో నాలుగో స్థానానికి ఈరోజు పెరిగింది. రాబోయే రోజుల్లో మూడో స్థానానికి వెళ్ళడంలో కూడా ఎలాంటి ఆలస్యం ఉండదు. మరి రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు అంటే వంద సంవత్సరాలు మన స్వతంత్రం వచ్చి పూర్తయ్యడానికి రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఏడు కల్లా ప్రపంచ దేశాల్లోనే అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా రూపుదిద్దుకోవాలి. భారతదేశం మొట్టమొదటి స్థానంలో ఉండాలంటే ఇవన్నీ కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది చాలా అవసరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చాలా మంది దీని మీద అంటే ఇంతకుముందు పెద్ద కొంతమంది మాట్లాడి ప్రతిపక్షాలు దీనిలో లేనిపోయినటువంటి అపోహలు సృష్టించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ కేవలం రూలింగ్ పార్టీకి మేలు జరుగుతుంది అనేటటువంటి విధంగా మాట్లాడుతూ ఉన్నారు కొందరు. వన్ ఇయర్ అంటే లెక్క, ఆ మూడు నెలలు కాదు, ఒక వన్ ఇయర్ వెనకబడిపోయినట్టే లెక్క. అంటే ప్రతి ఆరు నెలలకు ఒక ఎలక్షన్ వస్తుంటే ఆ రాష్ట్రాల యొక్క పరిస్థితి ఏదుంటుందో ఒక్కసారి మనం అంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశం ఇవాళ ప్రతి రాష్ట్రంలో ప్రతి మూడు నెలలకు నాలుగు నెలలకు నాలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతాయి. ప్రతి మూడు నాలుగు నెలలకు కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. మన ఈ మధ్యనే చూసాం, మన మహారాష్ట్ర అయింది, హర్యానా అయింది, రాజస్థాన్ అయింది, జార్ఖండ్ అయింది, మధ్య.
కూడా మన కోసమే టైం స్పెండ్ చేసి ఇక్కడికి వచ్చారు. కానీ ఇక్కడ మా మేడం మీరు ఉన్న అభిమానం చూసి నేను షాక్ అయిపోయి కూర్చున్నాను. మీ అభిమానం ఇక్కడ ఉన్న మీ మీ అందరూ చూసి నాకు తెలుస్తుంది. చాలా చాలా హ్యాపీ. మీ అందరికి నమ నమస్తే. ప్లస్ వేదిక మీద ఉన్న అందరూ కూడా చాలా చాలా thanks, మీ టైం స్పెండ్ చేసి ఇక్కడికి వచ్చారు. నేను మళ్ళీ మళ్ళీ టైం టైం ఎందుకంటానంటే ఈ one one nation one election time మీదే ఆధారపడి ఉంది. టైం చాలా చాలా మనకు సేవ్ అవుతుంది.